భాగ్యవంతులైనటువంటి తల్లిదండ్రులకు, వీరిని సుశిక్షితులైనటువంటి సంస్కారవంతమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దుతున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విచ్చేసినటువంటి అందరికీ కూడా ఆ సర్వేశ్వరుని యొక్క కరుణా కటాక్ష కృపావీక్షణాలు సర్వదా సర్వత్రా ప్రసరించాలని ముందుగా ప్రార్థిస్తూ ఉన్నాను. తరగతి గది అంటే ఓ ప్రసూతి మందిరం అంటారు. దేని కొరకు అంటే ఇక్కడ విజ్ఞానం పురుడు పోసుకుంటుంది. తరగతి గది అంటే ఓ శ్మశానం అంటారు. ఇక్కడ అజ్ఞానం ఖననం చేయబడుతుంది. తరగతి గది అంటే ఓ కర్మాగారం అంటారు. భావి భారత నిర్మాణం, భవిష్యత్తు యొక్క నిర్మాణం ఇక్కడ నుండే ఆరంభమవుతుంది. తరగతి గది అంటే ఓ న్యాయస్థానం. సమాజానికి అవసరమైనటువంటి సరైనటువంటి నిర్ణయాలన్నీ కూడా ఇక్కడి నుండే తీసుకోబడతాయి, ఇక్కడ నుండే ఆరంభమవుతాయి. ఓ పెద్ద ఆయన ఓ పాఠశాలకు వెళ్ళాడట. లేపి అడిగాడు, మీరేం చెప్తారు అంటే నేను తెలుగు చెప్తాను. మీరేం చెప్తారు? నేను హిందీ చెప్తాను. మీరేం చెప్తారు? నేను గణితం చెప్తాను. మరి అందరూ ఉన్నారు, మరి చదువు చెప్పే వాళ్ళు ఎవరు అని అడిగాడు. చదువు అంటే సంస్కారాలని అందించటమే నిజమైనటువంటి చదువు అనేటువంటిది మన పెద్దల మాట. పూర్వం నుండి కూడా ఈరోజు సింఘాల్ గార్మెంట్స్ రంగంలో రారాజైనటువంటి సింఘాల్ జీవితంలో జరిగినటువంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాం. అందరికంటే ఎక్కువ సంపాదించాడు, అందరికంటే ఎక్కువ బిడ్డలకి ఇచ్చాడు. ఎవరినో అడిగాడట, అయ్యా నేను ఏం చేశాను, నేనేం తప్పు చేశాను అంటే, అయ్యా నువ్వు సంపదలైతే ఇచ్చావు కానీ సంస్కారాలు ఇవ్వటం మర్చిపోయావు నీ బిడ్డలకి, అది నువ్వు చేసినటువంటి పొరపాటు అన్నాడట. ఇక్కడ ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రులు అటువంటి పొరపాటు చేయడానికి సిద్ధంగా లేరు కాబట్టి మంచి ధీరులైనటువంటి, వీరులైనటువంటి, సంస్కారవంతులైనటువంటి పిల్లల్ని తీర్చిదిద్దాలి అని చెప్పి ఈ కేంద్రంలో వాళ్ళని చదివిస్తూ ఉన్నారు. ఈరోజు గురుకులాల అవసరం ఎంతో ఉంది. చూస్తూ ఉన్నాం సమాజంలో సామాజికమైనటువంటి స్థితిగతులు. పశ్చిమ బెంగాల్లో ఏం జరుగుతుందో చూసే చూస్తూ ఉన్నాము. నిన్న మొన్న ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం హైదరాబాద్ లాంటి మహానగరాల్లో ఏం జరిగిందో చూస్తూ ఉన్నాం. వ్యక్తికి తన మీద తనకు నియంత్రణ లేదు, స్వీయ నియంత్రణ లేదు, శమము దమము శమదమాదులు లేవు. పూర్వం గురుకులాలలో వ్యక్తి నియంత్రణ నుండి విద్య ప్రారంభమయ్యేది. విద్యా దదాతి వినయం అనేటువంటి వారు పెద్దలు. చదువుతున్న తర్వాత చదువుకున్న తర్వాత వినయ విధేయతలు పెరిగాయి, పెద్దల్ని ఎలా గౌరవించాలో అర్థమయ్యేది. ఉపనిషత్ కాలంలో విద్య పూర్తి చేసి వచ్చినటువంటి పిల్లవాడు కొంచెం గర్వంగా కనిపిస్తే తండ్రి అడిగాడట, ఏమి తెలుసుకోవడం ద్వారా తెలుసుకోవాల్సింది మరొకటి లేదో దాన్ని తెలుసుకొని వచ్చావా అని. తండ్రి పాదాల మీద పడ్డాడు, మళ్ళా గురుకులానికి వెళ్ళాడు. ఇది ఈ దేశం యొక్క సంస్కృతి. సంస్కారాలని నేర్చుకున్న తర్వాత వినయ విధేయతలు పెరుగుతాయి, పెద్దల్ని ఎలా గౌరవించాలో నేర్చుకుంటాం. ఇది వ్యక్తి స్వీయ నియంత్రణతో ప్రారంభమవుతుంది. ఈరోజు తన ఇంద్రియాన్ని తాను నియంత్రించుకోలేనటువంటి స్థితిలో విద్యార్థులు ఉంటున్నారు, తన మనస్సును తాను నియంత్రించుకోలేనటువంటి స్థితిలో విద్యార్థులు ఉంటున్నారు. రాక్షసత్వంలో వారిలో పేరుకుపోతున్నటువంటి రాక్షసత్వాన్ని దూరం చేయడమే నిజమైనటువంటి విద్య అనేటువంటిది మన పూర్వతరాలు మనకి, మన ఋషి పరంపర మనకి నేర్పించినటువంటి సంస్కారం. ఏ శిల్పి చేసేటువంటి పని ఒక ఉపాధ్యాయుడు చేస్తాడు. ప్రతి రాయిలో కూడా రాముడు ఉంటాడు, రావణాసురుడు ఉంటాడు. ఏ మొక్కను ఎంతవరకు కొడితే పులి సుత్తి చేతబట్టి ఎంత దెబ్బ కొడితే కన్ను బయటకు వస్తుందో, ఎంత దెబ్బ కొడితే కాలు బయటకు వస్తుందో ఆ శిల్పికి తెలుసు, ఎలా చెక్కాలో తెలుసు, ఏ ఎలా చెక్కితే రాముడి విగ్రహం వస్తుందో తెలుసు. ప్రతి రాయిలో రావణాసురుడు కూడా ఉంటాడు. ఆ రావణాసురుడిని ప్రక్కకు నెట్టి రాముణ్ణి ముందుకు తీసుకురావడమే గురుకులాల యొక్క లక్ష్యము. దానికోసమే ఇక్కడ ఈ గురుకులం పనిచేస్తుంది. ఇటువంటి సంస్థలు ముందుకు సాగితే సుసంస్కారవంతమైనటువంటి సమాజం, ఈ రోజు సమాజంలో ఉండేటువంటి సమస్యలన్నిటికీ కూడా సమాధానం లభిస్తూ ఉంది. మన దగ్గర జేబులో శక్తి ఉన్నటువంటి వాళ్ళు, ఒంటిలో శక్తి ఉన్నటువంటి వాళ్ళు, బుద్ధిలో శక్తి ఉన్నటువంటి వాళ్ళు ఇటువంటి శక్తి కార్యక్రమాలకి, ఇటువంటి సంస్థలకు చేయూతగా ముందుకు సాగుదాం. ఈ సంస్థల్ని ముందుకు తీసుకుని వెళ్దాం. సుసంస్కారవంతమైనటువంటి సమాజాన్ని నిర్మాణంలో మన వంతు పాత్ర ఉంది అనేటువంటి ఆనందాన్ని మనం అందరం పొందుదాం. దాని వైపుగా మనమంతా ముందుకు సాగాలి అని చెప్పి ఈ సంస్థ ముందుకు సాగడానికి అవసరమైనటువంటి శక్తిని, యుక్తిని ఆ జగన్మాత పుష్కలంగా మన అందరికీ అందించాలి అని చెప్పి ఇక్కడ ఎవరి కార్యక్షేత్రంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ శక్తిని అనుగ్రహించాలి అని చెప్పి ప్రార్థన చేస్తూ దాతలందరికీ, అలాగనే ఇక్కడ విద్యార్థులు.